హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. వివరాలు చూసినట్లయితే ప్రస్తుతం ఏపీలో విచిత్ర వాతావరణం నెలకొంది. చూసినట్టయితే కనుక చాలా ప్రాంతాల్లో మండు టెండలు ఏదంటే సమ్మర్ని అయితే కనుక తలపిస్తున్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ అయితే శుభవార్త చెప్పింది. వారం రోజుల పాటు మళ్ళీ వర్షాలు అయితే పడనున్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో పడతాయి ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రైతులకైతే కనుక వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. రానున్న అంటే రేపటి నుంచి వారం రోజుల పాటు ఇంచుమించుగా 23వ తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం అయితే కనుక తెలపడం జరిగింది. అంతేకాదు, ఈ వారం రోజుల పాటు భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఆగ్నేయ ఉత్తరప్రదేశ్ వద్ద కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇప్పటికే ఏపీలోని కొన్ని జిల్లాల్లో వాతావరణం అయితే చల్లబడింది. అక్కడక్కడ చిన్నగా చిరుజల్లులు అయితే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే కనుక ఉపరితల ఆవర్తనం రేపటి నుంచి అంటే ఈ నెల 18 తారీఖు కల్లా ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాకు ఆనుకుని ఉన్న బంగాళాఖాతంలోకి ప్రవేశించనున్నదని ఇస్రో వాతావరణ నిపుణులు సైతం తెలుపుతున్నారు. ఈ నెల 18 నుంచి కోస్తా రాయలసీమల్లో సైతం వర్షాలు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఈ నెల 22 నాటికి ఉపరితల ఆవర్తనం వాయువ్య బంగాళాఖాతంలోకి వచ్చిన తర్వాత అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. సో ఈ నెల 23వ తారీఖు వరకు, రేపటి నుంచి 23వ తారీఖు వరకు కూడా భారీ వర్ష సూచన అయితే చెప్తూ ఉన్నారు. ఏ ఏ ప్రాంతాల్లో చూసినట్లయితే కనుక కోస్తా జిల్లాల్లోని ఈ యొక్క రానున్న 5 నుంచి 6 రోజుల పాటు బలమైన ఈ గాలులు ఉండే అవకాశం ఉంది. అలాగే అల్లూరి ఎన్టీఆర్ జిల్లా, ఇక అల్లూరి సీతారామ జిల్లా పాటు ఎన్టీఆర్, అలాగే గుంటూరు జిల్లా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. ఇక గడిచిన 24 గంటలు చూస్తే విజయనగరం జిల్లాలో అయితే కనుక 12 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం కూడా నమోదైందని చెప్తున్నారు. సో వర్షాలు లేక అల్లాడుతున్న రైతాంగానికి ఇది చల్లని కబురు అని చెప్తారు. రేపటి నుంచి 23వ తారీఖు లోపు వరకు కూడా భారీ వర్ష సూచన అయితే ఉంది. సో కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే పడతాయని చెప్తూ ఉన్నారు. అయితే రేపటి నుంచి అయితే చూద్దాం. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.